హాయ్ హలో వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మీకు సైడ్ డిజైన్స్ కొత్తగా చాలా అందంగా చూపిస్తున్నాను వరలక్ష్మి వ్రతానికి ఇలా మీ గుమ్మం ముందు ఈ డిజైన్ వేశారంటే చాలా బాగుంటుంది ఈ డిజైన్స్ పెట్టడానికి కూడా కారణం అదేనండి వరలక్ష్మి వ్రతానికి ఈ డిజైన్స్ చాలా ట్రెడిషనల్ లుక్తో చాలా బాగుంటుంది ఇలాంటి డిజైన్స్ E ముగ్గులు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్